6 సంవత్సరాల క్రితం తప్పిపోయిన తమ కన్నతండ్రిని చూసి భావోద్వేగానికి గురైన కూతుర్లు. 6 సంవత్సరాల క్రితం మతిస్థిమితం కోల్పోయి జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి పరిసర ప్రాంతంలో తిరుగుతుండగా బాలయ్య అనే వ్యక్తికి మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో ఆశ్రయం కల్పించడం జరిగింది. గత నెల రోజుల క్రితం బాలయ్య కూతురు దివ్య మన ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకు అన్నదానం నిర్వహించడానికి వచ్చినప్పుడు తమ కన్నతండ్రి బాలయ్య కూడా తప్పిపోయాడు అని చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ బాలయ్య కూతుర్లు ఆశ్రమంలో అన్నదానం జరిపించడానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి 130 మందిలో తమ కన్నతండ్రిని గుర్తుపట్టి భావోద్వేగానికి గురై కన్నతండ్రిని హత్తుకున్న ఈ దృశ్యాన్ని చూస్తే నిజంగా వారికి తమ కన్నతండ్రిని ఇంతకాలంగా ఎంతగా మిస్ అయ్యారో తెలుస్తుంది. ఇంతకాలం కన్నతండ్రి ప్రేమకు దూరమైన ఈ కూతుర్లకు నేడు తమ తండ్రిని ఒకటి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఉన్నప్పుడు మనకు ఈ నాన్న విలువ తెలియదు. ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోండి, వారిని ప్రేమించండి, పూజించండి.
మీ తాతయ్యని తీసుకొని పోవాలి ఇక. బాయ్. మంచిగా ఆడుకోవాలి నాన్న రోజు, సరేనా?
అందరికీ నమస్తే. ఈ బాలయ్య అనే వ్యక్తిని దాదాపు మనం ఒక 6 సంవత్సరాల క్రితం తీసుకురావడం జరిగింది. సో తీసుకొచ్చిన తర్వాత వారి కూతుర్లు ఎవరైతే ఉన్నారో దివ్య గారు, లావణ్య, వారిద్దరి కూతుర్లు.
నేనెవరు?
ఆమె
ఆమె ఎవరు?
గత నెల 2 నెలల నుంచి కూడా అన్నదానాలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి అన్నదానం అయిపోయిన తర్వాత మరి నిజంగా వాళ్ళ కూతుర్లు వచ్చి నా దగ్గర కన్నీరు పెట్టుకోవడం జరిగింది. మా నాన్నని ఎక్కడైనా వెతకండి, మేము ప్రతిరోజు వెళ్ళి వెతుకుతా ఉన్నాము, మా నాన్న ఎక్కడ రోడ్ల మీద కనిపించట్లేదు.
బాగున్నావా తాతయ్య?
నిజంగా మా నాన్న దొరికితే నేను ఖచ్చితంగా మా నాన్నగారిని చూసుకుంటానని ఒక ఆలోచన విధానం వాళ్ళు చెప్పినటువంటి మాటలు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
ఎప్పుడు
మా నాన్న దొరికితే నేను ఖచ్చితంగా మా నాన్నగారిని చూసుకుంటానని ఒక ఆలోచన విధానం వాళ్ళు చెప్పినటువంటి మాటలు నాకు నిజంగా చాలా బాధ అనిపించింది.
ఎప్పుడు?
మా దగ్గరే ఉండింది. కాకపోతే మీరు చూసుకుంటారా లేదా అని అబ్జర్వేషన్ ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఎవరు పట్టించుకోరు తల్లి. అట్లని ఖచ్చితంగా మీరు చూసుకుంటారని నాకు నమ్మకం కలిగిన తర్వాతనే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.
మీ తాతయ్యని తీసుకొని పోవాలి ఇక. బాయ్. మంచిగా ఆడుకోవాలి నాన్న రోజు, సరేనా?